జగ్గంపేట నియోజకవర్గంలో గత రెండేళ్లుగా మట్టి, ఇసుక అక్రమ రవాణా ద్వారా రెండు వందల కోట్లకు పైగా అవినీతి జరిగిందని ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాసంశెట్టి సూర్యచంద్ర ఆరోపించారు. ఈ అవినీతిని తానే నిరూపిస్తానని ప్రకటించిన ఆయన ఒకవేళ నిరూపించలేకపోతే జ్యోతుల నెహ్రూ, నవీన్ గార్ల కాళ్లు పట్టుకుని క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి తప్పుకుంటానని బహిరంగ సవాల్ విసిరారు. అదే సమయంలో అవినీతి నిరూపితమైతే దోచుకున్న ప్రజాధనాన్ని ప్రభుత్వానికి తిరిగి చెల్లిస్తారా అని జ్యోతుల నెహ్రూ, నవీన్ గారును ఆయన ప్రశ్నించారు. మామిడాడ, కృష్ణవరం, గండేపల్లి వంటి గ్రామాల్లో జరుగుతున్న అక్రమ రవాణాకు సంబంధించిన ఆధారాలను స్వయంగా చూపిస్తానని సూర్యచంద్ర పేర్కొన్నారు.
తిరుగుతూ ఉన్నాయి, మావిడాల్లో తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన పోలవరం కా మన పోలవరం కాలువగట్టు ఎక్కడ ఇక్కడ మన కృష్ణవరం బూరుగుపూడి మధ్యలో యాలంక జరుగుతుంది. అక్కడికి ఎంత దారుణం అంటే ఈ పోలవరం కాలువగట్టు లారీలు వెళ్తూ ఉన్నాయి, ఏంటి టోల్గేట్ తగలకుండా. ఈ టోల్గేట్ వాళ్ళు గవర్నమెంట్ ఏం చేయాలంటే ఆదాయం పోతుందని చెప్పేసి పెద్ద పెద్ద గడ్డలు అక్కడ పోలవరం కాలువగట్టుకు వేస్తే ఈ నెహ్రూ గారు కూడా ఉండే ప్రధాన నాయకుడు అక్కడ మిషన్ తీసుకొచ్చి గడ్డలు తీయించేసాడు. ఆ టోల్గేట్ వాళ్ళు ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళు వచ్చి వీడియోలు తీస్తుంటే సెల బద్దలు కొట్టేసి మిషన్తో తొక్కిచ్చేస్తానని చెప్పాను నెహ్రూ గారు మనుషులు. అంటే ఎంత దారుణమా సాగు. అటువంటిది నేను చేసాను, తప్పు చేసాను తప్పు చేశాను అంటే నేను ఏదో రకంగా క్షోభ పెట్టాలి, ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలి, మానసికంగా కృంగదీయాలి. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే నా కొడుకు డాక్టర్ చదువుతున్నాడు, నీ కొడుకు డాక్టర్ని ఏ రకంగా చదివిస్తున్నావు అని చెప్పేసి మీ కార్యకర్తలందరితో మాట్లాడిస్తారండి నెహ్రూ గారు మీరు. ఇది ధర్మం? ఇది అసలు ఎంత నీచమైన రాజకీయం మీరు చేసేది, అసలు తప్పు కదా అది. ఇప్పుడు మీ మనవడు ఎంత మీ గారాల మనవడు అనీష్ నెహ్రూ గారు విదేశాల్లో చదువుతున్నారు. మీ నా మీ తాతయ్య గారు ఈ గుడుల పేరు చెప్పి డబ్బులు దోచేసుకున్నారు, ఈ ఈ ట్రస్ట్ పేరు చెప్పి డబ్బులు దోచుకున్నారు, ఈ మట్టి డబ్బులతో చదివిస్తున్నారని చెప్పేసి ఎవడన్నా అంటే ఎంత మహాపాపం అండి అది. ఎంత బాధ అనిపిస్తే అక్కడ చదువుకునే పిల్లోడికి. ఎవరో వీడియో చూపించి ఇలాగ అంటున్నారు మీ తాతయ్య గారు గుడుల మీద లేకపోతే ఈ నెహ్రూ ఫౌండేషన్ మీద దోచుకు తినేస్తున్నారని చెప్పేసి మీ మనవడు చూపిస్తే ఎంత బాధగా ఉంటుందండి. అలాగే అనొచ్చా? దయచేసి దిగజారుడు రాజకీయాలు చేయొద్దు. దయచేసి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను నేను. ఎందుకంటే జ్యోతుల నెహ్రూ గారు కానీ నవీన్ గారు కానీ అభివృద్ధి చేస్తే ఫస్ట్ జగ్గంపేట నియోజకవర్గం.